హాయ్ అండి. ఈరోజు స్పెషల్ కొబ్బరి ఉండలండి. మా అమ్మ చేసిన కొబ్బరి ఉండలు తింటే మీరు తెల్లారి బాగానే ఉంటారు. సో అవి తయారు చేసే విధానం చూద్దాము. కొబ్బరి తీసి ఒక ప్లేట్లో వేసుకుంది. వేసుకున్న కొబ్బరిని ఏం చేసింది, అది పక్కకు పెట్టి బెల్లాన్ని గిన్నెలో వేసుకొని కొడతా ఉంది. అలా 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 గిన్నెలో అక్కడక్కడక్కడక్కడక్కడ. తర్వాత ఏం చేసింది, ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టి వేడి చేసింది. వేడి చేసిన తర్వాత అందులో కొద్దిగా నూనె పోసింది. నూనె పోసిన తర్వాత అది కరిగింది. కరిగిన దాంట్లో ఈ కొబ్బరి పొడిని తీసి అందులో వేస్తూ ఉంది. అందులో వేసింది. మొత్తం గిన్నె కొన్నదంతా ఊడ్చి అందులో వేసింది. వేసిన తర్వాత యాలకులు గుర్తొచ్చాయని యాలకులు రోట్లో వేసుకొని దంచింది. దంచి ఆ పొడిని కూడా అందులో వేసింది. రోలుతోటి అలా దంచుకోవాలి మీరు కూడా. దంచుకొని అది తీసుకెళ్ళి అందులో వేసి అలా అలా కలపాల బాండీలో ఉన్న కొబ్బరిని. అందరూ జీడిపప్పులు కిస్మిస్లు వేస్తే మా అమ్మ ఎండు ద్రాక్షలు వేసింది ఇందులో. జీడిపప్పులు అయితే కనిపించట్లా, వేయలా. యాలకులు అయితే వేసింది. వేసిన తర్వాత గిన్నెని అలా 3 సార్లు టపా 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 అని కొట్టాలన్నమాట కలిపెట్టిన తర్వాత. మీరు కూడా మర్చిపోకుండా కొట్టండి గిన్నెని. కలబెట్టినాక టపా టపా అని 3 సార్లు కొట్టండి. కొట్టిన తర్వాత దాన్ని కలబెట్టి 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 దగ్గర చేసింది. చేసి ఇప్పుడు ఉండలు కడుతుంది చూడండి. ఆ ఉండలు చూసారా, ఒక్కొక్కటి సంబంధం లేకుండా ఎలా ఉన్నాయో. గిన్నెలో నుంచి తీసినా కానీ రాటల్లా ఉండలు. ఒకటైతే వచ్చిందబ్బా, దాన్ని పిసుకుతూ ఉంది, రౌండ్గా చేసి గిన్నెలో వేస్తూ ఉంది. సో నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.